నిజామాబాద్ పట్టణంలోని ఎల్లమ్మగుట్ట కాలనీ Golla Narsa Hotel దగ్గర ప్రత్యేకమైన అమ్మవారి రూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వెనకమాలన నటరాజుడి విగ్రహం ఉండి ముంగట అమ్మవారి విగ్రహంతో భక్తుల కలరిస్తుంది. ఇక్కడ భక్తులు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మండపం ఏర్పాటు చేసి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో రెండో రోజు భాగంగా గారు జై భవాని. ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేసి ఘనంగా కార్యక్రమాలు చేస్తున్నారని ప్రజలు చెప్తున్నారు, కాలనీవాసులు చెప్తున్నారు.
అవును,
మొదటి సంవత్సరానికి ఎనిమిదో సంవత్సరానికి తేడా ఏందో చెప్పగలుగుతారా?
మేము మొదటి సంవత్సరం ఏర్పాటు చేసినప్పుడు మాకంటూ ఇక్కడ సపోర్టింగ్ అనేది కరెక్ట్ ఏం లేకుండే. అంతేకాకుండా కొద్ది మా మన చెడు అభిప్రాయం చాలా మందికి ఎక్కువ ఉండే. ఇప్పుడు ఎలా అంటే మ్యాక్సిమం అందరు ఈ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ అంతా మాకు ఫుల్గా సపోర్ట్ చేయడం కానీ, అందరూ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పొద్దున్నే పూజా సమయానికి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి అలంకరణ కానీ అమ్మవారికి సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చి మరి పాల్గొని మాకు సపోర్ట్ చేస్తున్నారు.
అయితే మొదటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కాలనీవాసుల ఐక్యత పెరిగి అమ్మవారి పూజకు అందరు సహకరిస్తున్నారని చెప్తారు.
అవును,
అయితే మన అమ్మవారికి ప్రత్యేకత ఏమైనా ఉందా? గత ఎనిమిది సంవత్సరాల భక్తులు పెరుగుతున్నారు కదా, కోరుకున్న కోరికలు నెరవేరడం, ఉన్నత స్థాయికి వెళ్ళిన వారు అలా.
చాలామంది చాలా కోరికలు ఉండే, కొందరు పెళ్ళిళ్ళు కాలేదని, పిల్లలు కాలేదని, అలా చాలామంది వచ్చి వాళ్ళు ముడుపులు కట్టుకొని వాళ్ళు కోరి కోరికలు తీరిన తర్వాత కూడా వచ్చి ఇక్కడ మళ్ళా ఆ కోరిక తీరినందుకు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏముందో చేసుకొని వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే నాకు కూడా కోరిక ఉండే, నేను మా అప్పుడు మాలాధారం చేసుకున్నాను, నాకు కోరిక తీరింది కాబట్టి నేను కంటిన్యూ చేసుకుని వస్తున్నాను.
మొదటిసారి ఎంతమంది మాలేశారు? ప్రస్తుతానికి ఇప్పుడు ఎంతమంది భవానీ మాలలు ఉన్నారు?
మేము మొదటిసారి ఇక్కడ ఒక ఐదుగురం మాత్రమే ఉండేవాళ్ళం. అది మాకు సంబంధించిన ఏదైతే మా బ్యాచ్ ఉండేవాళ్ళము వాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళం. ఇప్పుడు కొన్ని ఫ్యామిలీ నుంచి రావడం, వాళ్ళు ఫ్యామిలీ పరంగా వచ్చి వాళ్ళ పిల్లలతో కూడా మాలయించి ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది నుంచి ముప్పై మంది ఇక్కడ జమ కావడం జరిగింది. ఫుల్ మాలలు అంటే ఈ విధంగా ఉన్న వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు. మిగతా వాళ్ళు ఇట్లా కండువా వేసుకున్న వాళ్ళు అయితే వాళ్ళు పది పదిహేను మంది ఉంటారు. ఇంకా
Edisangathi మిత్రులారా, నిజామాబాద్ పట్టణంలోని ఎల్లమ్మగుట్టలో యువత ధర్మం వైపు నడుస్తూ ప్రతి సంవత్సరం భక్తులు భక్తుల ఆదరణ పెరుగుతూ మండపాలు పెరుగుతూ అమ్మవారి పూజా కార్యక్రమాలు పెరుగుతాయని ఇక్కడ ప్రజలు అమ్మవారి మాలేసినటువంటి వ్యక్తులు చెప్పడం జరుగుతుంది. జై భవాని.
జై భవాని.